పులివెందుల కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పులివెందుల గడ్డ మీద అరాచకాలు, విధ్వంసాలు, రౌడీజం, గూండాగిరి విచ్చలవిడిగా ప్రవర్తించింది. కేవలం ఒక జడ్పీటీసీ ఎన్నికల కోసం జడ్పీటీసీ బీటెక్ రవి మిస్సెస్ని గెలిపించుకోవడానికి ఇవన్నీ చేశారు. అయితే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు పుంగనూరులో చంద్రబాబు గారి మీద దాడి కానీ, కుప్పంలో ఒక మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికల్లో కానీ జగన్ గారు పోటాపోటీగా కుప్పంలో కూడా విజయం సాధించాలని చెప్పి అనేక రకాలుగా ప్రయత్నాలు చేశాడు. జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడే చంద్రబాబు గారి పర్యటనలో దాడులు జరిగినాయి. అతి ముఖ్యంగా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో కూడా లోకేష్ గారికి షరతులు విధించి లోకేష్ గారి పాదయాత్రలో రాళ్ళు విసిరారు. ఇవి వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఆరోపణలు. ఎందుకంటే మేబీ వాళ్ళు ఆ రోజు చేశారు, ఈరోజు మేము చేసాం. వాళ్ళు నేర్పిన పాఠాల్ని రిటర్న్ మేము వాళ్ళకి ఒక గుణపాఠం ఇస్తున్నాం అని చెప్పి ప్రజెంట్ కూటమి నేతలు చెబుతున్నారు. ఇక్కడ బాగా ఆలోచించుకుంటే రెండు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. పూర్తిగా పోలీస్ అధికారులు ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేశారు. రేపు వైసీపీ పార్టీ తరఫున ఎవరైతే పోలింగ్ బూత్లో కూర్చోడానికి ముందుకు వస్తున్నారో ఫస్ట్ మీరందరూ ధైర్యంగా ఒక బలంగా ఉండాలి. లోపల ఇద్దరు ముగ్గురు ఏజెంట్లు ఉన్నా బయట మటుకి మీకు సంబంధించిన నాయకులు ఉండాలి. పూర్తి స్థాయిలో మనందరం ఉదయం నుంచి వస్తున్న కథనాలు కానీ చూస్తే అసలు మేబీ ఒక ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈ ఓటు బ్యాంకింగ్ ఇక్కడ తిప్పు కొడితే పదివేలే ఉంది. పదివేల ఓట్లలోనే బీటెక్ రవి గారికి ఎన్ని రావాలి లెక్కన? ఐదు వేలు పైన రావాలి. లేదా ఇటు వైసీపీ తరఫున వీళ్ళకి ఐదు వేలు పది పైన రావాలి. ఇప్పుడు ఒక ఓటు కూడా ఈ పులివెందులో చాలా ఇంపార్టెంట్ అయింది. పూర్తి స్థాయిలో వైసీపీ నాయకులైనా కార్యకర్తలైనా ఒక క్రమశిక్షణగా ఉండాలి. రేపు ఎన్నికలప్పుడు ఎల్లుండు మీరు పోయి కూటమి నేతలను కొట్టినా, కూటమి నేతలు వచ్చి మిమ్మల్ని కొట్టినా ఫస్ట్ కేసు నమోదయ్యేది మీ మీదే. మీ తప్పు లేకపోయినా ఆ ప్రాంతంలో ఆ పోలింగ్ సరౌండ్లో పోలీస్ అధికారులు లాఠీ చార్జ్ చేసే అవకాశం వచ్చిందనుకో, ఫస్ట్ లాఠీ దెబ్బ కొట్టేది కూడా అది వైసీపీ పార్టీ వాళ్ళే. అది ఎందుకు అలా ఎందుకు మాకే జరుగుతుందని మీరు ఆలోచిస్తే ఇప్పుడు కూటమి నేతలు అంటుంది అదే. గత ప్రభుత్వంలో జగన్ గారు ఇష్టం వచ్చినట్టుగా మా మీద లాఠీ దెబ్బలు కొట్టాడు, ఇదే పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించాడు. జగన్ గారికి ఇప్పుడు మేము స్వయంగా రిటర్న్ గిఫ్ట్గా ఒక గుణపాఠంగా చెప్పదలుచుకున్నాం. జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన రౌడీజమే మేము తిరిగి చూపిస్తున్నాం అని చెప్పి ఇప్పుడు కూటమి నేతలు ఆరోపణ చేసి నిరూపిస్తున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కుప్పంలో హవా నడిపాడు, ఇంకో పుంగనూరులో చంద్రబాబు గారి మీద దాడి జరిపించాడు. మరి వీళ్ళు వైసీపీ వాళ్ళు ఎదవలనుకో, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టి ప్రజలకు ఎంతో కొంత మేలు చేస్తారని చెప్పి మీకు ఓట్లేసి గెలిపించారు. మరి వైసీపీ పార్టీ వాళ్ళు మీ మీద దాడి చేసినా, పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని మీ మీద ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినా రిటర్న్ మీరు ప్రవర్తించకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎదవలు అయితే మీరు ఎందుకు ఎదవలు అవుతారు? మీరు చూపించాలి. ఆ రోజు జగన్ గారు ఆ విధంగా చేశాడని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు నిరూపించాలి. మీరు అలా నిరూపించట్లా. వాళ్ళు దాడి చేశారు, మేము దాడి చేస్తున్నాం, వాళ్ళు మా వాళ్ళు ఇద్దరు చంపారు, మేము వాళ్ళని ముగ్గురు చంపుతున్నాం అని చెప్పి పోటాపోటీగా కక్ష పెంచుకుంటున్నారు పులివెందుల్లో. పూర్తి స్థాయిలో పులివెందులో సర్వే చేస్తే ఇది జగన్ గారి గడ్డ, మేము జగన్ గారికే ఓట్లేస్తాం, జగన్ గారి తరపున ఉన్న జడ్పీటీసీ అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం, బీటెక్ రవి గారి కుటుంబానికి మేము ఎందుకు ఓట్లేస్తాం, మాకేం అవసరం అని చెప్పి ప్రతి ఒక్కరు అదే నోట్ వాళ్ళ నోటి నుంచి వస్తున్న మాట. కానీ ఇక్కడ బాగా చూస్తే రేపు వైసీపీ వాళ్ళ ఓట్లు కూడా లాక్కొని కూటమి నేతలు వేసుకునే అవకాశం ఉంది. గట్టిగా వైసీపీ పార్టీ ఎక్కడైతే వీక్గా ఉందో ఆ ప్రాంతంలో మటుకు ఇదే జరిగింది. పోలింగ్ బూత్ లోపల కూర్చున్న ఏజెంట్లు కూడా కొట్టే అవకాశం ఉంది. పోలింగ్ బూత్ లోపల రేపు పొద్దున ఎవడైతే కూర్చోడానికి ముందుకు వస్తాడో ఏజెంట్, వాడిని రాత్రి రాత్రి కిడ్నాప్ చేసినా ఆశ్చర్యపోవడం లేదు. రాత్రి రాత్రి వాడిని వందల వేలు లక్షలు పెట్టి కొనేసినా కూడా ఆశ్చర్యపోవడం లేదు. ఇది జరుగుతుంది పులివెందుల్లో. ఆల్రెడీ మొన్నటి నుంచి పిచ్చల విడిగా మద్య మద్యం రాజ్యం వెళ్తున్నాడు, ఏరులే పారుతుంది మద్యం, తాగినోడు తాగినంత. ఈ నాలుగు రోజులు ఇదే పని. ఇంకా ఈరోజు కానీ చూస్తే ఒక ర్యాలీ చేసుకున్నారు, అటు వాళ్ళు చేసుకున్నారు, ఇటు వీళ్ళు చేసుకున్నారు, రెండు పార్టీ వాళ్ళు చేసుకున్నారు. పులివెందుల్లో పూర్తిగా వైసీపీ పార్టీ తరఫున గట్టిగా నిలబడి ప్రచారంలో ముందుకు వచ్చిన వ్యక్తి, ప్రచారాన్ని మొత్తాన్ని ముందుకు సాగించిన వ్యక్తి అవినాష్ రెడ్డి గారు. అలాంటి అవినాష్ రెడ్డి గారికి ఈరోజు షరతులు విధించారు. ఏమని? నువ్వు ఈ ర్యాలీకి రావడానికి లేదు, నువ్వు ఇంటికే పరిమితం అని చెప్పి అవినాష్ రెడ్డి గారికి షరతులు విధించారు. ఆయన ఇంటి దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. మరి కూటమి పార్టీ తరఫున వాళ్ళు అందరూ వచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. మరి ఇదేంది, వాళ్ళకైతే పర్మిషన్ ఉంది, వీళ్ళకైతే లేదు. ఆలోచించుకోండి ఒకసారి. న్యాయంగా గెలవాలి, అది ఏ పార్టీ అయినా సరే, వైసీపీ వాళ్ళు కానీ కూటమి వాళ్ళు కానీ ఎవరైనా కానీ న్యాయంగా కష్టపడి విజయాన్ని సాధించుకోవాలి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను చేతిలో పెట్టుకొని వ్యవస్థల మొత్తాన్ని తారుమారు చేసి విజయం విజయం సాధించడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. చంద్రబాబు గారి టార్గెట్ ఒకటే, ఈ ఐదు సంవత్సరాలు పులివెందుల గడ్డ మీద కూటమి పార్టీ జెండా రెపరెపలాడాలి. సరే, కూటమి తీసేయి, జనసేన పార్టీ అంటావు, సరే ఆ పార్టీ ప్రజెంట్ వీక్గా ఉంది. టీడీపీ జెండా మటుకి కడప జిల్లా మొత్తం ప్రతి ఒక్క నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరాలి, అదే చంద్రబాబు గారి టార్గెట్. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు, మా జెండా ఎగరవద్దు, మే మీకు నచ్చినట్టు చేసుకోండి, ఇబ్బంది లేదు, కానీ పోలింగ్ మటుకు ప్రశాంతంగా జరగనివ్వండి అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. కానీ ఇక్కడున్న పరిస్థితి కానీ చూస్తే రెండు రోజులకే పోలింగ్ ఉంది, కానీ ఇక్కడ ప్రశాంతంగా జరిగే వాతావరణం అయితే లేదు. ఇక్కడ ప్రశాంతంగా జరగదు. ఎందుకంటే రేపు ఇదే వైసీపీ పార్టీ తరఫున కీలకమైన నాయకులు పోలింగ్ బూత్ పరిసర ప్రాంతాల్లో పోలింగ్ ఎలా జరుగుతుందో చూడడానికి వెళ్ళినా కూడా వీళ్ళకి పర్మిషన్ లేదు. అవినాష్ రెడ్డి గారు కావచ్చు, సతీష్ రెడ్డి గారు కావచ్చు, పెద్దారెడ్డి, కేతిరెడ్డి ఎవరైనా సరే వీళ్ళు ఎవరు కూడా పోలింగ్ పరిసర ప్రాంతాలకి రావడానికి వీలు లేదు. వీళ్ళు ఆ రోజే నాకు తెలిసి వీళ్ళు హౌస్ హౌస్ అరెస్ట్లు అయిపోతారు వీళ్ళు. రేపు ఉదయం ఎలక్షన్ అనగా ఈరోజు రాత్రే పోలీస్ అధికారులు వీళ్ళకి స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి నోటీసులు కూడా ఇస్తారు. ఎందుకు మనం ఏం పెద్ద జరిగేది ఇదే, రేపు పొద్దున ఏం జరిగింది అనేది మనకి ఇప్పుడే అర్థమైపోతున్నాడు సీను. మరి కూటమి వాళ్ళు అంటారా, కూటమి తరఫున బీటెక్ రవి గారు వెళ్ళొచ్చు, ఆదినారాయణ రెడ్డి గారు, సీఎం రమేష్ గారు, వీళ్ళందరూ వెళ్ళిపోతారు. కానీ తెర ముందు కనపడుతున్న మటుకి ఆదినారాయణ రెడ్డి గారు, బీటెక్ రవి గారు, సీఎం రమేష్ గారు కనిపించట్లా. ఆయన చేసే రాజకీయం చేస్తున్నాడు కానీ బయట కనిపించట్లా ఆయన. ఇప్పుడు చివరి దశలో ఒక హాట్ టాపిక్గా సీన్ మారిపోయింది పులివెందుల్లో. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు వెళ్ళి నిన్న సునీతారెడ్డి గారిని కలవడం, పూర్తి స్థాయిలో వైసీపీ పడే ఓట్లు కూడా మళ్ళీ కూటమి పడే అవకాశం ఉంది. ఎందుకంటే తారుమారు చేయడం అనమాట ఇది. ఒక చివరి దశలో ఓట్లని గల్లంతుగా మార్చడం, ఓటర్స్ని కన్ఫ్యూజ్ చేయడం. ఎవరిని కుట్రలు చేసినా, ఎవరిని ప్రలోభాలు చేసినా, ఇష్టం వచ్చినట్టు ఓటుని పదివేలు పదిహేను వేలు పెట్టి కొన్నా, బిర్యానీ పెట్టించిన, బీర్ ఇచ్చినా, ఏది చేసినా సరే పులివెందుల ప్రజలారా, మన ఛానల్ నుంచి మనస్ఫూర్తిగా మీ అందరినీ ఒక రిక్వెస్ట్గా కోరుకుంటున్నా, బాగా ఆలోచించి బీటెక్ కుటుంబం అయితే మీకు న్యాయం చేసిద్దా, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నిలబడ్డ క్యాండిడేట్ అయితే మీకు న్యాయం చేస్తాడా? వైసీపీ తరపున నిలబడ్డ క్యాండిడేట్ లక్షల లక్షల ఉద్యోగాన్ని వదులుకొని వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. మీరు అనుకోవచ్చు అధికారంలో ఉంది బీటెక్ రవి గారి కుటుంబం, అధికారంలో ఉంది కూటమి పార్టీ, అధికార పార్టీ గెలిస్తేనే ఈ పులివెందుల్లో ఏ పని జరిగిద్ది, ఈ జడ్పీటీసీల ఎన్నికల్లో విజయం సాధించిన వాళ్ళే రేపు ఇక్కడ హవా నడిచిద్ది, ప్రతిపక్ష పార్టీని మేము గెలిపిస్తే మాకు ఉపయోగం ఏందని మీరు అనుకోవచ్చు.
ఒక పులివెందుల్లో ప్రతిపక్ష పార్టీని గెలిపిస్తే రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మారిపోద్ది. రేపు జరిగే పంచాయతీ ఎన్నికల్లో కూడా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం చట్టపరంగా ఎన్నికలు జరిపించింది. కూటమి పార్టీకి ఒక గుణపాఠం ఉంటుంది. కూటమి పార్టీ న్యాయంగా విజయం సాధించడానికి ముందుకు వచ్చింది. ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఏ పార్టీ ఎవరు గెలిస్తే మీకు అక్కడ పనులు జరుగుతాయి, ఎవరి వల్ల మనకు ఉపయోగం ఉంది, ఎవరు గెలిస్తే మన జీవితాలు వెలుగులు నింపుతాయి, మనం టక్కున వాళ్ళ ఇంటికి వెళ్తే ఎవరైతే మనకు అపాయింట్మెంట్ ఇచ్చి మనకి ఇచ్చే గౌరవాన్ని ఇస్తారో వాళ్ళని గెలిపించుకోండి. బిర్యానీ, మందు, ఓటుకు పదివేలు ఈ పెద్ద సమస్య కాదు. నాలుగు రోజులు ఏదైనా కూలి పనికి పోతే పదివేలు వస్తాయి. వంద రూపాయలు పెడితే బిర్యానీ వచ్చింది, రెండు వందలు పెడితే క్వార్టర్ వచ్చింది. ఆలోచించుకోండి. రేపటి రోజున మళ్ళీ మీరు వాళ్ళు ఇవన్నీ వాళ్ళు ఇచ్చినవన్నీ తీసుకొని తిన్నాక, వాళ్ళు ఓడిపోయినాక, వాళ్ళు రేపు పొద్దున సెంటర్లో మీ కాలర్ పట్టుకొని మిమ్మల్ని నిలదీసే అవకాశం కూడా ఉంటుంది. మా సొమ్ము తిన్నావు, మాకు ఓటేయలేదని. ఇవి జరుగుతాయి కూడా. నేను ఒకటే చెబుతున్నా, వైసీపీ కేడర్కి మట్టికి పూర్తి స్థాయిలో ఒక క్రమశిక్షణ ఉండి ఎలాంటి గొడవల్లోకి వెళ్లకుండా పోలింగ్ను ప్రశాంతంగా జరిపించండి. ప్రశాంతంగా మీ అమూల్యమైన ఓటుని వెయ్యండి. క్రమశిక్షణగా ఉండండి. ఒక రెండు రోజులు కళ్ళు మూసుకుంటే ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈ కేసులు ఇరుక్కొని తలకాయ నొప్పి, బెయిల్ రావు. ఒక కేసు మీద బెయిల్ వస్తే మళ్ళీ వెంటనే ఇంకో కేసు ఫైల్ అయ్యిద్ది. ఈ రిస్కులన్నీ పడలేరు. పార్టీ మీకు అండగా ఉన్నా జైల్లో నరకం అనుభవించాలి. వద్దనే వద్దు. కూటమి పార్టీ వాళ్ళు, వైసీపీ పార్టీ వాళ్ళు చట్టపరంగా ఎలాంటి విధ్వంసాలు సృష్టించకుండా న్యాయంగా పులివెందుల గడ్డ మీద జడ్పీటీసీ ఎన్నికలు సాధి జడ్పీటీసీ ఎన్నికలు విజయంగా జరిపించి విజయాన్ని సంతోషంగా, గర్వంగా, న్యాయంగా తీసుకోండి. Thank you.